sri lalitha sahasranama స్తోత్రంలోని 754వ నామం అపర్ణ. మంత్రస్వరూపంలో శ్రీ అపర్ణాయై నమః. ఈ నామానికి సాధారణ అర్థాన్ని తీసుకుంటే పరమేశ్వరుని తన పతిగా పొందడానికి పార్వతీదేవి మొదట ఫలములను, ఆ తర్వాత ఆకులను ఆహారంగా తీసుకోవడం కూడా విడిచిపెట్టి తపస్సు చేసింది. ఆకులను కూడా విడిచిపెట్టి తపస్సు చేసింది కాబట్టి అమ్మవారిని దేవతలు అపర్ణ అని కీర్తించారు. ఈ నామానికి గల మరో అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అపర్ణ అంటే ఎటువంటి రుణములు లేని తల్లి, భవబంధాలు లేని తల్లి అని అర్థం వస్తుంది. మనకు పూర్వజన్మ కర్మవశాన పతి, పత్ని, సంతానము, పశు సంపద మొదలైనవి కలుగుతాయి అని పెద్దలు చెబుతారు. కర్మబంధములు ఏవీ లేని తల్లి అపర్ణ. అమ్మవారు కర్మకు సాక్షిభూతంగానే ఉంటారు. కానీ ఆ కర్మబంధములను సాధారణ జీవులలాగా నేను, నాది అనే భావనతో స్వీకరించడం జరగదు. కాబట్టి ఆ కర్మలను అనుభవించవలసిన అవసరం అమ్మవారికి ఉండదు. ఈ నామాన్ని జపిస్తే సాధకునికి కలిగే కొన్ని ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. కుజదోషం కలిగిన వారు ఈ నామాన్ని జపించడం ద్వారా ఆ దోషం నుంచి విముక్తి పొందుతారు అని పెద్దలు చెబుతారు. ఈ అమ్మవారి అనుగ్రహాన్ని పొందిన వారికి వారి యొక్క జపము, ధ్యానము త్వరగా ఫలిస్తాయి. వివాహం ఆలస్యమైన వారు, సంతానం ఆలస్యమైన వారు ఈ అమ్మవారి అనుగ్రహంతో తమ ధర్మ సంబంధమైన కోరికలను తీర్చుకోగలుగుతారు. అంతేకాకుండా అప్పులతో బాధపడేవారు తమ రుణాలను త్వరగా తీర్చుకునే అవకాశం ఈ అమ్మవారి దయతో కలుగుతుంది. ఈ అమ్మవారి ప్రసిద్ధ దేవాలయం చెన్నై నగర పరిధిలోని మాంగాడు వద్ద ఉంది. ఈ అమ్మవారిని దర్శించి మనం ధన్యులం అవుదుముగాక. ఓం శ్రీమాత్రే నమః.